Hi friends, welcome to cine family two. Brahmamudi serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Brahmamudi serial hero heroine Manas and Deepika Raj Kavya క్యారెక్టర్ను చాలా అద్భుతంగా నటిస్తూ బెస్ట్ జోడీగా కూడా గుర్తింపు పొందారు. వీరిద్దరూ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా Brahmamudi serial hero heroine Raj Kavya new ప్రాజెక్టుకు సంబంధించిన షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రాజు కావ్య షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా nice pics and eagerly waiting this new project అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Brahmamudi serial hero heroine Raj Kavya new project shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.